తెలంగాణలోని ఒక చిన్న పట్టణం అంచున పాత వీధి ఉంది. ఆ వీధిలో ఒక ఇల్లు ఉంది. దాని చుట్టూ పచ్చిక మొక్కలు పెరుగుతాయి. గోడలు పగిలిపోయి తలుపులు చెదిరిపోయి ఉన్నాయి. కానీ ఆ ఇంటి దగ్గరికి ఎవ్వరూ వెళ్ళరు. ఎందుకంటే అది పిశాచాల ఇల్లు అని జనాలు నమ్ముతారు. ఆ ఇల్లు వందేళ్ల చరిత్ర కలిగి ఉంది. పెద్ద మేడ. అప్పట్లో ఆ మేడలో ఒక పెద్ద కుటుంబం నివసించేది. ఆ కుటుంబానికి అధిపతి సుబ్బారావు అనే ధనవంతుడు. అతనికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు, భార్య, ఇంకా బంధువులు ఉండేవారు. అయితే సుమారు ముప్పై ఏళ్ల క్రితం ఒక రాత్రి ఆ ఇంట్లో భయంకర అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని అంత వేగంగా వ్యాపించిందో లోపల ఉన్నవారు కేకలు వేస్తూ మృత్యువాత పడ్డారు. పొరుగువారు సహాయం చేయడానికి పరిగెత్తారు. కానీ ఎవరూ లోపలికి వెళ్ళలేకపోయారు. మరుసటి ఉదయం చూసేసరికి ఆ ఇంట్లో మొత్తం కుటుంబం భయానక స్థితిలో మృతి చెందినట్లు కనిపించింది. విచిత్రం ఏమిటంటే శరీరాలు పూర్తిగా కాలిపోలేదు. కొందరు ముఖాలు వంకర తిరిగిపోయాయి, కొందరు చేతులు రక్తంతో నిండిపోయాయి, మరికొందరు గొంతు నులిమినట్లుగా కనిపించింది. పోలీసులు కూడా ఇది ఎలా జరిగిందో అర్థం కాలేదు. కేసు అగ్ని ప్రమాదంగానే రికార్డయింది. కానీ అప్పటి నుంచి ఆ ఇల్లు మూసివేయబడింది. ఎవ్వరూ అక్కడ నివసించడానికి ధైర్యం చేయలేదు. కొంతకాలం తర్వాత ఆ ఇంట్లో వింత శబ్దాలు వినిపిస్తున్నాయని స్థానికులు చెబుతూనే ఉన్నారు. రాత్రి పన్నెండు గంటలకు కేకలు వినిపిస్తున్నాయి. తలుపులు ఎవరో బలంగా కొట్టినట్లు శబ్దం వస్తుంది. వంటగదిలో పాత్రలు పడిపోయినట్లు శబ్దం వస్తుంది. కొన్నిసార్లు కిటికీ దగ్గర తెల్లని బట్ట కప్పుకొని ఒక స్త్రీ నిలబడి కనిపిస్తుందని చెబుతున్నారు. పక్క వీధిలో నివసించే ఒక వృద్ధురాలు చెబుతుంది, అమ్మా, నేను స్వయంగా విన్నాను. అర్ధరాత్రి సమయంలో ఆ ఇంటి లోపల చిన్నపిల్లాడి ఏడుపు వినిపిస్తుంది. నా శరీరం మొత్తం గుగురు పరుస్తుంది. ఆ రోజు నుంచి నేను ఆ దారిలోనే తిరగలే తిరగలేదు. ఇలా ఆ ఇంటి పేరు భయానక ఇల్లులాగా అయిపోయింది. ఎవరైనా కొత్తగా పట్టణానికి వస్తే వారిని పెద్దవాళ్ళు హెచ్చరిస్తారు, ఆ ఇంటి దగ్గరికి పోకూడదు, రాత్రివేళ ఆ దారిలో తిరగకూడదు. అలా ఆ ఇల్లు నిజ జీవితం భయంగా మారిపోయింది. ఆ ఇంటి గురించి పుకార్లు చిన్న పట్టణం మొత్తం వ్యాపించాయి. ఎవరైనా కొత్తవారు వచ్చినా మొదట వినిపించే కథ అదే, పిశాచాల ఇల్లు దగ్గరికి పోవద్దు. కానీ యువకుల మనసు ఎలా ఉంటుందో తెలుసు. పెద్దలు నిషేధిస్తే వారికి అది సాహసంగా అనిపిస్తుంది. ఆ పట్టణంలోనే చదువుతున్న నలుగురు యువకులు రమేష్, అనిల్, శేఖర్, మధు ఒకరోజు కలిసి కూర్చున్నారు. రమేష్ అన్నాడు, అరే, ఆ ఇంటి గురించి నాకొచ్చే భయమే నకిలీ అనిపిస్తుంది. ఎవరైనా ఒకసారి వెళ్ళి చూడాలి. శేఖర్ నవ్వుతూ, నువ్వు సినిమాలు ఎక్కువగా చూసేస్తావు, ఏ పిశాచము ఉండదు, పెద్దలు భయపెట్టడానికి అలా చెబుతారు. అనిల్ మాత్రం కంగారు పడుతూ, నాకంత ధైర్యం లేదురా, నేను చిన్నప్పుడు ఒకసారి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాను, నిజంగా లోపల నుంచి పాత్రల శబ్దాలు వినిపించింది. మధు మధ్యలో చెప్పాడు, అది గాలి వల్ల అయ్యుంటుంది, కానీ మనం ఒకసారి వెళ్ళి చూద్దాంరా.
అప్పుడు నిజం బయటపడుతుంది. అలా మాట్లాడుకుంటూ ఆ నలుగురు రాత్రి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. రాత్రి పదకొండు గంటలకి నలుగురు టార్చ్ లైట్లు తీసుకుని బయలుదేరారు. వీధి నిశ్శబ్దంగా ఉంది. కుక్కలు కూడా మొరగలేదు. ఆ ఇంటి దగ్గరికి రాగానే వారందరి గుండెల్లో భయం పెరిగింది. ఆ ఇంటి తలుపులు పగిలి కొంత భాగం తెరిచి ఉంది. లోపల గడ్డి మొలిచిపోయింది. గోడలపై వాము మొక్కలు పాకుతున్నాయి. రమేష్ టార్చ్ లైట్ ఆన్ చేసి లోపలికి అడుగుపెట్టాడు. చూడరా, ఏం లేదు, ఇదంతా పుకారు. అనిల్ మాత్రం భయంతో వణికాడు. నాకొచ్చే వాతావరణమే వింతగా ఉందిరా, ఇక్కడ గాలి కూడా బరువుగా ఉంది. నలుగురు ఇంట్లోకి నడిచారు. మొదట హాల్లోకి వెళ్లారు. గోడపై పాత ఫోటోలు పడి ఉన్నాయి. ఆ కుటుంబ సభ్యులు ఫోటోలు, కానీ వాటి ముఖాలు మసకబారిపోయాయి. కొన్ని ఫోటోల్లో ముఖం చెరిపేసినట్లు కనిపించింది. శేఖర్ ఆ ఫోటో చూపిస్తూ అన్నాడు, ఇవి కాలిపోవడం వల్ల ఇలాగ అయ్యాయేమో అంతే. అంతలోనే అంతస్తు నుండి ఒక గట్టిగా టిక్ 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 అని శబ్దం వినిపించింది. అందరూ ఒక్కసారిగా గుండెల్లో చలించిపోయారు. అనిల్ నెమ్మదిగా చెప్పాడు, ఇంకా ఎవరైనా ఉన్నారా? రమేష్ ధైర్యం చేస్తూ అన్నాడు, అరే, అది బహుశా గాలి వల్ల తలుపులు కదిలిన శబ్దం వచ్చి ఉంటుంది. పోదాం, పైకి ఎక్కుదాం పదండి. నలుగురు మెట్లపైకి ఎక్కడం మొదలుపెట్టారు. కానీ ఒక్కొక్క మెట్టుపై అడుగు పెట్టగానే పాత చెక్క గగ్గోలు పెడుతుంది. ఇంట్లో ఎక్కడో ఒక చిన్ని పిల్ల ఏడుస్తుంది మాదిరిగా వినిపిస్తుంది. అందరూ ఒకరినొకరు చూసుకుంటూ చెమటలు పట్టాయి. పై అంతస్తులో ఒక గది తెరుపు సగం మూసి ఉంది. లోపల నుంచి ఎవరో నెమ్మదిగా నడుస్తున్నట్లుగా శబ్దం వస్తుంది. రమేష్ టార్చ్ వెలుగు తిప్పాడు. కానీ తలుపు లోపల చీకటి మాత్రమే కనిపించింది. అప్పుడే ఒక్కసారిగా తలుపు బలంగా మూసుకుపోయింది, ధామ్ అని. నలుగురు భయంతో కదలలేకపోయారు. అనిల్ కేక వేశాడు, నేను చెప్పాను కదా, ఇక్కడ ఏదో ఉంది. ఇప్పుడే గదిలోంచి ఒక చిన్న పిల్ల స్వరం వచ్చింది, అమ్మా, నన్ను కాపాడమ్మా. వారందరూ రక్తం గడ్డ కట్టినట్లయింది. గదిలోంచి వినిపించిన ఆ చిన్నపిల్ల స్వరం, అమ్మా, నన్ను కాపాడమ్మా. వెంటనే నలుగురు వెన్నులో జలధరించింది. మధు తడబడుతూ అన్నాడు, ఇది మనం ఊహించుకున్నది కాదురా, నిజంగానే ఏదో ఉంది ఇక్కడ. రమేష్ మాత్రం ధైర్యంగా చూపించాలనుకున్నాడు. వాయిస్ రికార్డ్ లాంటిదేమో, ఎవరో మనల్ని మోసం చేస్తున్నారు, నేను తలుపు తెరుస్తాను. అతను తలుపు నెట్టగానే అది నెమ్మదిగా తెరుచుకుంది. గదిలో టార్చ్ వెలుగు పడగానే గోడలపై నల్లటి మరకలు కనిపించాయి. అవి రక్తపు మరకల్లా ఉన్నాయి. మూలలో ఒక పాత కట్టెల పొయ్యి ఉంది. దానిపై బూడిదతో కప్పబడి ఉన్న చిన్న బొమ్మ పడి ఉంది. అనిల్ దగ్గరికి వెళ్లి బొమ్మ ఎత్తగానే బొమ్మ కళ్లల్లోంచి నల్లటి ద్రవం కారడం మొదలైంది. అతను కేక వేసే బొమ్మను పడేశాడు. అయ్యో, ఇది రక్తంలా ఉంది. అప్పుడే గదిలోంచి కిటికీలో ఒక్కసారిగా బలంగా మూసుకుపోయింది, ధామ్ అని. వెంటనే చల్లటి గాలి గదిలోకి పాకింది. ఆ గాలిలో ఎవరో ఊపిరి ఆడుతున్నట్లుగా, ఏడుస్తున్నట్లుగా శబ్దం వినిపించింది. మెల్లగా గది మధ్యలో తెల్లని బట్ట కప్పుకొని ఒక స్త్రీ ఆకారం కనపడింది. ఆమె ముఖం అగ్నిలో కాలినట్లు ఉంది. కళ్ళ గుంటలు ఖాళీగా ఉన్నాయి. ఆమె వణికే స్వరంతో అరిచింది, ఎందుకొచ్చారు? మా శాంతిని ఎందుకు భంగం చేశారు?
నలుగురు గడ్డకట్టుకుపోయినట్లుగా నిలబడ్డారు. వారి చేతిలోని టార్చ్ లైట్లు ఒక్కొక్కటిగా ఆరిపోయాయి. అనిల్ కదుపు తీరా కింద పడిపోయాడు. శేఖర్ కేక వేశాడు, రమేష్, బయటికి పోదాం రా. అందరూ మెట్ల వైపు పరిగెత్తారు.
కానీ మెట్లు కనిపించలేదు. వారి కళ్ల ముందే ఇంటి నిర్మాణం మారిపోయినట్లయింది. గోడలు దగ్గరగా కదులుతున్నాయి. తలుపులు కనిపించడం లేదు. ఆ స్త్రీ వెనక నుంచి నవ్వింది. హాహాహా, మీరు బయటికి వెళ్ళలేరు. అప్పుడే గదిలోంచి ఒక చిన్న పిల్లాడి ఏడుపు మళ్లీ వినిపించింది. మూలలో ఒక చిన్న బాబు ఆకారం కనపడింది. అతని శరీరం సగం కాలిపోయినట్లుంది. చేతులు రక్తంతో నిండాయి.
అతను నెమ్మదిగా రమేష్ వైపు వచ్చాడు. అన్నా, నన్ను కాపాడు. రమేష్ వెనక్కి తగ్గడానికి ప్రయత్నించాడు. కానీ అతని కాళ్ళు కదల్లేదు. ఏదో బరువైన శక్తి అతన్ని స్తంభింపజేసింది. అప్పుడే ఆ స్త్రీ ఆత్మ మెల్లగా ముందుకు వచ్చి రమేష్ గొంతు పట్టుకుంది. రమేష్ ఉక్కిరి బిక్కిరైపోతూ కేక వేయసాగాడు. మధు ధైర్యం చేసి జపం చేయడం మొదలుపెట్టాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అది విన్న వెంటనే గదిలోని గాలి గట్టిగా గర్జించింది. ఆ స్త్రీ ఆకారం కొంత వెనక్కి తగ్గింది. చిన్న బాబు కూడా క్రమంగా కనిపించకుండా పోయాడు. అంతలోనే తలుపు ఒక్కసారిగా తెరుచుకుంది. నలుగురు ఒక్కసారిగా పరిగెత్తి బయటికి దూకారు. వారు బయటికొచ్చి వెనక్కి చూసేసరికి ఇల్లు మళ్లీ నిశ్శబ్దంగా నిలిచిపోయింది. చీకట్లో తలుపులు మూసుకుపోయింది.
ఆ రాత్రి భయానక అనుభవం తర్వాత నలుగురు యువకులు ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్లారు. ఎవ్వరూ ఒక్క మాట కూడా మాట్లాడక మాట్లాడలేకపోయారు. రమేష్ గొంతు వణికిపోయింది. అనిల్ ఇంకా షాక్లో ఉన్నాడు. మరుసటి రోజు వాళ్ళు జరిగిన సంగతిని తమ కుటుంబానికి చెప్పారు. కానీ పెద్దలు ఒక్కసారిగా ఆగ్రహించారు. మేము ఎన్నిసార్లు చెప్పాం ఆ ఇంటి దగ్గరికి పోకూడదని? ఇప్పుడే నేరుగా ఆత్మల్ని లేపి వచ్చారా మీరు?
బాగోలేదిది అని. పట్టణంలో ఆ వార్త మంటలా వ్యాపించింది. ఎవ్వరూ ఆ నలుగురిని నిందించలేదు. ఎందుకంటే వారందరికీ ఆ ఇంటి గురించి ముందే భయం ఉంది. కానీ ఇప్పుడు ఆ సాక్ష్యం లభించింది. ఆ ఇంట్లో ఏదో ఉంది అనేది ఖచ్చితమైంది. కొన్ని రోజుల తర్వాత పట్టణంలో ఒక కొత్త సీఐ వచ్చాడు. అతనికి ఆ విషయం విన్నప్పుడు మొదట నమ్మకం రాలేదు.
ఇదంతా పుకారు, నేను స్వయంగా వెళ్ళి చెక్ చేస్తాను అని అన్నాడు. ఒక రాత్రి ఇద్దరు కానిస్టేబుల్తో కలిసి ఆ ఇంట్లోకి వెళ్ళాడు. మొదట ఏమీ జరగలేదు. కానీ అర్ధరాత్రి కావడానికి సమయం దగ్గర పడగానే వింత శబ్దాలు వినిపించడం మొదలయ్యాయి. పై అంతస్తులో అడుగుల శబ్దం, వంటగదిలో పాత్రలు పడిపోవడం, గోడలపై నీడలు కదలడం. సిఐ టార్చ్ వెలుగుని తిప్పాడు. కానిస్టేబుల్ భయంతో వెనక్కి తగ్గారు.
అప్పుడే గదిలోంచి తెల్లని బట్ట కప్పుకొని స్త్రీ ఆకారం ప్రత్యక్షమైంది. కానీ విచిత్రంగా ఈసారి స్త్రీ నేరుగా సీఐ దగ్గరికి రాలేదు. కేవలం ఏడుస్తూ మూలన నిలిచిపోయింది. సీఐ ధైర్యంగా ఆమెను చూసి అడిగాడు, ఎవరు మీరు? మీకు ఏం కావాలి? ఆ ఆత్మ వణికే స్వరంతో చెప్పింది, మా మరణం సహజం కాదు. మమ్మల్ని మోసం చేశారు. మమ్మల్ని బలి చేశారు.
అంతే చెప్పగానే ఆ ఆకారం మాయమైపోయింది. మరుసటి రోజు సిఐ పాత కేసు ఫైళ్ళను తెరిపించాడు. ముప్పై ఏళ్ల క్రితం జరిగిన ఆ అగ్ని ప్రమాదం నిజంగా ప్రమాదమా లేక దానిలో వేరే రహస్యమా అని వెతకడం మొదలుపెట్టాడు. పట్టణంలో ఒక వృద్ధుడిని పిలిపించి అడిగాడు. అతడు నెమ్మదిగా అన్నాడు, సుబ్బారావు పెద్ద మనిషే, కానీ లోపల చాలా లోభి. తన ధనాన్ని కాపాడుకోవడానికి, ఇంకా పెంచుకోవడానికి ఒక తాంత్రికుడి దగ్గర రహస్య పూజలు చేసేవాడు. ఆ పూజలో ఒక రాత్రి తన కుటుంబాన్నే బలిచ్చాడు అన్నాడు. ఆ రాత్రి ఆ ఇంట్లో అగ్ని చెలరేగింది. వాళ్ళ ఆత్మలు శాంతి పొందలేదు. అది విన్న సిఐ కూడా షాక్ అయ్యాడు. అంటే ఆ కుటుంబం సహజ మరణం పొందలేదన్నమాట. వారు నిర్దాక్షిణ్యమైన బలి అయ్యారు. ఆ నిజం తెలిసాక పట్టణంలో భయం మరింత పెరిగింది. ఎవ్వరూ ఆ ఇంటి దగ్గరికి వెళ్ళలేదు. రాత్రి ఆ దారి దాటితేనే చలిగాలి తాకినట్లు అనిపించేది. పిల్లలు ఆ ప్రాంతంలో ఆడరాని స్థితి ఏర్పడింది. వృద్ధులు ఒక్కటే చెప్పేవారు, ఆ ఆత్మలకు శాంతి కలిగే వరకు ఆ ఇల్లు ఎప్పటికీ పిశాచాల ఇంటిగానే మిగిలిపోతుంది అని. సిఐ ఆ ఇంటి చరిత్ర తెలిసిన తర్వాత ఒక్కటే నిర్ణయం తీసుకున్నాడు.
ఆ ఆత్మ శాంతి పొందాలని, లేకపోతే ఆ పట్టణం ఎప్పటికీ భయంకరంగానే ఉంటుంది అని. అతను పట్టణంలో పెద్దలతో సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడ వృద్ధులు, పండితులు, కొందరు పూజారులు కూడా వచ్చారు. అందరూ ఒకే మాట అన్నారు, ఇది సాధారణ విషయం కాదు. బలి పూజ వల్ల చనిపోయిన ఆత్మలు చాలా శక్తివంతంగా ఉంటాయి. వారిని శాంతపరచడం కష్టమే, కానీ సాధ్యమే. ఆ పండితుడు సూచించాడు.
వారి కోసం ప్రత్యేక పూజ చేయాలి. ఆ ఇంట్లోనే హోమం చేసి మంత్రాలతో వారి ఆత్మలకు విముక్తి కలిగించాలి. ఆ ఒక్క నిర్ణయంతో పట్టణం వాళ్ళు ముందుకు వచ్చారు. ఆ ఇంట్లో సంవత్సరాల తర్వాత మొదటిసారిగా పెద్దవాళ్ళు అడుగుపెట్టారు. వాతావరణం ఇంకా భయంకరంగానే ఉంది. గోడలపై పగుళ్ళు, గదుల్లో దుర్వాసన, గాలిలో ఒక వింత భారమైన వాతావరణం. అయినా పూజారులు
ధైర్యంగా యజ్ఞం కోసం ఏర్పాట్లు చేశారు. హోమగుండం వెలిగించారు. ఆ మంత్రాలు జపం మొదలైంది. ఆ మంత్రాల శబ్దం మొదలయ్యాక ఆ ఇంటి లోపల వింతలు జరగడం మొదలుపెట్టాయి. తలుపులు ఒక్కసారిగా బలంగా మూసుకుపోయాయి. పైకప్పు నుండి దుమ్ము కురిసింది. ఎవ్వరో కేకలు వేస్తున్నట్లు శబ్దం వినిపించింది. అంతలోనే తెల్లని బట్ట కప్పుకున్న స్త్రీ మళ్లీ ప్రత్యక్షమైంది. ఆమె కళ్లల్లో కసి.
మీరు మమ్మల్ని బయటికి పంపలేరు, మేము ఇక్కడే ఉంటాం. ఆ వెంటనే చిన్నపిల్లాడి ఆకారం కూడా ప్రత్యక్షమైంది. అతను కూడా రోదిస్తూ కనిపించాడు. పూజారులు మంత్రాలను మరింత గట్టిగా జపించారు. హోమగుండం నుండి మంటలు పైకి ఎగసాయి. ఆ మంటల్లోంచి అగ్నిదేవుని ప్రతిరూపంలా ఒక వెలుగు విరజిమ్మింది. ఆ వెలుగు చూసిన ఆత్మలు క్రమంగా వణికాయి. ఆ స్త్రీ ముఖం నెమ్మదిగా శాంతమైంది. పిల్లాడి ఏడుపు తగ్గిపోయింది.
ఆమె చివరిసారిగా అన్నది, మా కోసం చేసిన ఈ కృత్యం వృధా కాదు. ఇప్పుడు మేము శాంతి పొందుతున్నాం. అలా అని ఆ ఇద్దరి ఆకారాలు క్రమంగా మాయమైపోయాయి. గదిలో భారమైన వాతావరణం తొలగిపోయింది. గాలి మళ్లీ స్వచ్ఛంగా మారింది.
ఆ రోజు తర్వాత ఆ ఇంట్లో ఎటువంటి వింతలు జరగలేదు. కేకలు వినిపించలేదు. శబ్దాలు ఆగిపోయాయి. కానీ ఎవ్వరూ అక్కడ నివసించడానికి ముందుకు రాలేదు. పట్టణ ప్రజలు చెబుతారు, ఇప్పుడు ఆ ఆత్మలు శాంతి పొందినా ఆ ఇంటి గోడలు మాత్రం ఆ చరిత్రను మర్చిపోలేదు. అది ఎప్పటికీ పిశాచాల ఇల్లుగానే గుర్తుండిపోతుంది అని.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.